అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మంది షేర్ అవుతుంది. ఏదైతే మొన్న మేడారం జాతరలో గోవా బన్ అని చెప్పేసి క్రీమ్ బన్ను పది రూపాయలకి ఒక ప్యాకెట్ వాళ్ళు అమ్ముతారు. సో అక్కడే తిన్న వాళ్ళకి కూడా క్రీమ్ బండ మీద పూసి అది అమ్ముతూ ఉంటారు. సో ఇది మేడారం జాతరలో వాళ్ళు ఎక్కడైనా సరే ఊళ్ళల్లో ఏవైనా జాతరలు జరిగినప్పుడు, ఏవైనా ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు వాళ్ళు వేరే చోట నుంచి వచ్చి అమ్మడం జరుగుతూ ఉంటుంది. ఇది చాలామంది చూసే ఉంటారు. కానీ రీసెంట్గా ఏంటంటే మేడారం జాతరలో ఇప్పుడు సోషల్ మీడియాలో కుదిపేస్తున్నటువంటి విషయం ఏంటంటే, అక్కడ ఆ బండ్లు అమ్ముకునే అతని దగ్గరికి వెళ్ళి ఒక యూట్యూబర్, ఒక యూట్యూబ్ యాంకర్, అతనికి ఏమీ పని పాట లేనట్టుంది. ఈ క్రీమ్ బన్ అనేది ఎక్కడ ఎక్కడ తయారైంది, దీని మీద ఎక్స్పైరీ డేట్ ఏది, ఇది ఎప్పుడు తయారైందని చెప్పేసి పది రూపాయల బండ మీద అతను క్వశ్చన్లు చేస్తూ మీ ఆధార్ కార్డు ఏంటి, నువ్వు ఎక్కడ ఉంటావు అని మాట్లాడుతూ అతను అతని పేరు చెప్పినప్పుడు కూడా ఇతను అంటే నువ్వు ముస్లిమ్మా అన్నట్టుగా అతను మాట్లాడడం ఇదంతా కూడా జరిగింది. అయితే ఏంటంటే పొట్టకూటు కోసం పనిచేసుకొని అతను ఎక్కడో వరంగల్ నుంచి వచ్చి తెలంగాణలో ఆ జాతరలో ఆ బండ అమ్ముకున్న కుటుంబాన్ని పోషించడానికి అతను చేస్తే అతని మీద జుజుమాయిల్చి సుధాయించి అతన్ని అక్కడి నుంచి వ్యాపారం కూడా చేయనివ్వకుండా ఇబ్బంది పెట్టడం జరిగింది. సో అక్కడ ఏంటంటే వీళ్ళు యూట్యూబర్లుగా లేకపోతే యాంకర్లుగా పనిచేసేది సమాజంలో మార్పు తీసుకురావాలి, లేకపోతే మీకు తెలిసినటువంటి విషయాలు ప్రజలకి చెప్పాలి. కానీ ఇలాంటి చిన్న చిన్న వ్యాపారస్తుల్ని మీరు మైకులు పెట్టేసి ఇలా మైకులు పెట్టేసి చెప్పండి చెయ్యండి అని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కాదు. అయితే ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా సరే మైకులు మైకులు పట్టుకొని గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి, ఎవరైనా ఎవరైనా అమాయకంగా కనపడినా, ఎవరైనా ఎక్కడైనా కొంచెం తింగరగా కనపడినా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ వీడియోలు షూట్ చేసి వీళ్ళు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉన్నారు. ఇలా ఇష్టానుసారంగా వ్యూస్ పెంచుకోవడానికి, వీళ్ళు పబ్లిసిటీ అవ్వడానికి ఈ విధంగా సోషల్ మీడియాని ఉపయోగించుకుంటూ ఉన్నారు. సో ఏంటంటే మేడారం జాతరలో జరిగింది కాదు, ఇంకా చాలా చోట్ల చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి పానీపూరి బండి దగ్గర కానివ్వండి, మిరగాయ బజ్జీలు కానివ్వండి, ఇలాంటి చిన్న చిన్న వాళ్ళ బడ్డీల దగ్గరికి వెళ్ళి వీళ్ళు మేము పెద్ద యూట్యూబర్లం, మేము పెద్ద యాంకర్లం అని చెప్పేసి వాళ్ళు చేసుకున్నటువంటి వ్యాపారంలో వీళ్ళు దూరి దాన్ని ఏదో ఒక విధంగా వాళ్ళు చెప్పలేనటువంటి సమాధానాలకు ప్రశ్నలు వేసి వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నట్టు జరుగుతూ ఉంది. సో వీళ్ళకి ఏమన్నా దమ్ము ధైర్యం ఉంటే పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళి మీరు ఎప్పుడు తయారు చేస్తూ ఉన్నారు ఈ ఫుడ్డు, మీరు ఎలా సర్వ్ చేస్తూ ఉన్నారు, ఎక్కడ తయారు చేస్తూ ఉన్నారు అని చెప్పి అడిగే ధైర్యం ఉండాలి. చిన్న చిన్న వ్యాపారస్తులు రోజుకి ఐదు వందలు ఆరు వందలు సంపాదించుకునేటటువంటి రోజువారీ వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఇలా జుజులుమాయించి చలాయించి వాళ్ళని వీడియోలు షూట్ చేసి వాళ్ళని సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు. సో నిజంగా ఆ మేడారం జాతరలో జరిగినటువంటి సంఘటన చూస్తూ ఉంటే అతను మీ పిల్లలకి పెడతావా, లేకపోతే నువ్వు తింటావా, నువ్వు ఇది తింటావా అని చెప్పేసి ఒక మహిళ ఒక యాంకర్ అయితే అతన్ని ఇబ్బంది పెట్టడంతో అతను నేను కూడా తింటానని చెప్పేసి తినేటప్పుడు అతని కళ్ళల్లో ఎక్స్ప్రెషన్ నిజంగా అతన్ని ఇంత బాధ పెడతా ఉన్నారు అన్నట్టుగానే అతని కళ్ళల్లో బాధ అనేది కనపడింది. వీళ్ళకి ఇచ్చినటువంటి సోషల్ మీడియా అనేది ఎవరైనా సరే దాన్ని కరెక్ట్ పద్ధతిలో వాడుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న వ్యాపారస్తుల జోలికి వెళ్ళి వాళ్ళ జీవితాలు దెబ్బతినే విధంగా ప్రయత్నాలు ఎవరు కూడా చేయకూడదు. మీ పిల్లలకి పెడతావా, నువ్వు తింటావా, మీ ఇంట్లో వాళ్ళు తింటారా అని చెప్పేసి నీ ఆధార్ కార్డు ఏది, నీ పాన్ కార్డు ఏది, నీ ఓటర్ ఐడి ఏది అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు ఈ యాంకర్ అయితే. నిజంగా ఏంటంటే ఆధార్ కార్డు పాన్ కార్డు అనేది ఎవరికి పడితే అది చూపించరు. ఖచ్చితంగా ఏంటంటే దీని మీద ఇప్పటికే చాలామంది రెస్పాండ్ అయ్యారు. సో అతనికి చాలామంది అండగా నిలబడతా ఉన్నారు. ఇలాంటి వ్యక్తులు ఎవరైనా సరే ఇక మీదట చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి మైకులు పెట్టాలంటే ఖచ్చితంగా భయం పుట్టే విధంగానే ఉంటుంది ఈ ఇప్పటి నుంచి కూడా.